తీసుకో లిల్లీ లొల్లా.
అమ్మ నాన్న కొడక, నీకు పర్సనాలిటీ ఎక్కువ అనుకున్నాను రా, నీకు అన్నీ ఎక్కువే రోయ్. నీకు జరగాల్సిందేరా పెళ్ళి.
అమ్మ లొల్లా చిట్టి చదువు.
బ్యాక్ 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 అయ్యో బ్యాక్ చూడు.
ఏంటి ఈవినింగ్ మీట్ అవుతామా? ఓ మా ఇంటికి వస్తామంటున్నావా? వద్దొద్దు, మా అమ్మ బాబాయ్ నిన్ను కొట్టేస్తారు, ఇద్దరు బ్యాడ్ ఫెలోస్. అది కాదా?
బ్యాక్ చూడు.
అంటే ఓ అలాగన్నావా?
అంటే వెనక్కి తిరిగి చూడమంటారే.
Thank you boss. Mummy మీరు చెప్పింది చేసింది మీరు చూసింది నిజం కాదు.
ఏరా మేము బ్యాడ్ ఫెలోస్.
మమ్మీ ఇందాక నుంచి మీ గురించి గొప్పగా మాట్లాడుతున్నాను.
నిన్ను కొట్టేది కూడా
అది వద్దు, వద్దు, మమ్మీ, పబ్లిక్, పబ్లిక్ ప్లేస్, మమ్మీ, వద్దు. ఆ, మమ్మీ, వద్దు.
ఎందుకు పాపం అని కొడతావు?
ఎంత మంచివాడు బాబాయ్. కోల్డ్
దీంతో దీంతో కొట్టుందా? ప్యూర్ లెదరు కరెక్ట్ గా పడుద్ది.
బ్రాండ్ పేరు కూడా చెప్పేసే బాబాయ్. ఆ, వద్దు, మమ్మీ, వద్దు, ఇదిగో.
వీడి ఫేస్ ఏంట్రా స్కూల్ బెల్ లాగా అలా సొట్లు పడింది?
వీళ్ళమ్మ జోల పడిందంట.
బాగా పాడిందా?
ఫుల్ గా పాడింది.
మన లిటిల్ సోల్జర్స్ టీం ఏం డిసైడ్ చేసిందిరా?
అమ్మ కదా క్షమాభిక్ష పెడదామన్నా, వీడేమో రివెంజ్ కావాలంటున్నాడు.
అమ్మ మీద రివెంజా?
అమ్మ మీద కాదురా, నా బాబాయ్ మీద.
పాపం వీడికి బ్లడ్ చాలా పోయిందిరా.
అయితే ఇక్కడ బాంబుతో లేపేద్దాం.
బాంబ్
జిలటన్ స్టిక్ తో బ్లాస్ట్ చేద్దాం.
చికెన్
ఏకే ఫార్టీ సెవెన్ తో షూట్ చేసేద్దామా?
ఏకే
కాలభైరవులా కత్తితో నరికేద్దాం.
మీరు చెప్పినట్టు చేస్తే నన్ను మర్డర్ కేసులో బుక్ చేసి జైల్లో పెడతారు. నా బాబాయ్ని యమలోకంకు పంపేంత చెడ్డవాడిని నేను కాదురా. ఏదో కాలు చేతులు ఫ్రాక్చర్ చేసి హాస్పిటల్కి పంపిస్తే చాలు. అందువల్ల నేను చెప్పినట్టు చేయండి. ఓకే ఓకే.
ఓకే.
రే మీ బాబాయ్ వెళ్ళిపోతున్నాడు.
ఎక్కడ ఎక్కడ బాబాయ్?
ఆ. అబ్బో ఏంట్రా అందరూ ఒక చోట చేరారు? ఆ, ఏమైందిరా కంద్రీలు అనుకుంటున్నాయా?
అది నా గర్ల్ ఫ్రెండ్ కాస్త హెవీగా ముద్దు పెట్టింది బాబాయ్.
ఛా.
ఆ సంగతి వదిలేయ్. మన ఫ్యామిలీ పరువు పాకిస్తాన్ లో కలిసిపోయినట్టుంది బాబాయ్.
పరువు పోయేంత పని ఏం చేసావురా?
వీళ్ళు నన్ను సైకిల్ రేస్ పిలిచారు బాబాయ్. నేను పార్టిసిపేట్ చేయను, నా బాబాయ్ పార్టిసిపేట్ చేస్తానని చెప్పాను.
నే-
కానీ వీళ్ళు ఏమన్నారో తెలుసా? ఇది మగాళ్ళు గేము, నీ బాబాయ్ పార్టిసిపేట్ చేయకూడదు అనేసారు బాబాయ్.
ఏంట్రా చూపించేది?
ఆ, అది ప్యాంట్ లో పర్సు సేఫ్ గా ఉంది.
అన్ని బాగానే ఉన్నాయిలే.
సంగతి వదిలే బాబాయ్, నువ్వు సైకిల్ రేస్ లో పార్టిసిపేట్ చేసి మన ఫ్యామిలీ బరువు నిలబెట్టు బాబాయ్.
చిన్నపిల్లలతో సైకిల్ రేస్ ఏంట్రా?
పిల్లలమో పిడుగులమో రేసుగా చూపిస్తాం.
విన్నావు కదా డైలాగ్ ని?
అబ్బో, చాలా ఉందిరా మీకు.
ఇప్పుడు చెప్పు.
సరే అలా కానీ అలాగే చేద్దాంలే.
ఓకే బాయ్, ఓకే బాయ్, Thank you bye.
ఓకే.
నీకు చాలా మంచి మనిషి బాయ్. ఫ్రెండ్స్, హాస్పిటల్ ఒక బెడ్ బుక్ చేయండి రా.
ఒరేయ్, అన్ని రెడీయేనా?
రెడీ బుజ్జి. ఎంతైనా మీ బాబాయ్ కదా, ఒకసారి ఆలోచించు.
బాబాయా బోబాయా, అసలు నాకు అడ్వైస్ అంటే అలర్జీ అని నీకు తెలీదు? ముయ్.
సరే అలాగే బుజ్జి.
వచ్చింది వచ్చింది. ఏరా శుభకార్యం జరిగిపోయిందా?
కొంప మునిగింది బుజ్జి. పండుగ ముందు వచ్చేస్తున్నాడు.
ఏంటి పండుగాడు ముందుకు వచ్చేస్తున్నాడా? నువ్వు ఫోన్ పెట్టు. పండుగాడిని జ్యూస్ పిండేస్తాను.
చెప్పు బావా.
ముందుకెళ్ళి పొడి చేద్దామని వెళ్తున్నావరా?
వినోదం అనుకుంటున్నాను బావా.
రే ముందుకెళ్తే పని చేస్తావురా.
చాలా కష్టపడి వచ్చాను ముందుకి, వద్దనుకు.
చెప్తే వినరా, బ్యాక్ వెళ్ళిపోరా.
చాలా దూరం నుంచి తొక్కుంటూ వస్తున్నాను, కొంచెం వెళ్తే విన్నవుతా.
ఇంకొంచెం కష్టపడితే నువ్వు పైకి పోతావు. ఒరే నీకు మైండ్ దొబ్బిందారా? నేను చెప్పేది వినరా, వెనకెళ్ళరా. నీకోసం సపరేట్ గా సైకిల్ రేస్ పెడతానురా నేను.
సర్లే బావా, నువ్వు కోపడకు, స్లో అవుతాను. ఆగండ్రా.
నీ అబ్బా కళ్ళు ఎవడ దొబ్బాయా? You scoundrel, stupid, idiot, fool! నీ గుద్దడానికి నా కారే దొరికిందిరా చెత్త వెధవా.
ప్లీజ్ ఇంకా ఆపుతావా? ఇంక వినే ఓపిక నాకు లేదు. అయినా ఆ బైక్ని గుద్దినప్పుడు నేనేమన్నా అన్నానా?
ఆ బైక్ నీది కాదు, కానీ కార్ నాది.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
రిపేర్ చేయించి ఇవ్వాలి.
చేయించకపోతే
కార్ నువ్వే ఉంచుకో.
కార్ ఎందుకు ఇచ్చానా అని తర్వాత బాధపడతావు, ఇప్పుడే డిసైడ్ చేసుకో.
చూద్దాంగా ఎవరు బాధపడతారో. ఆటో.
ఏంటో.
ఏంటి మేడం ఆటోలో వచ్చారు? కార్ ట్రబుల్ ఇచ్చిందా?
నాకు నచ్చలేదు, మా ఫ్రెండ్కి ఇచ్చేసాను.
రవి తనకిష్టమైన బండి ఏదో కనుక్కుని బుక్ చేయించు.
సార్, Okay sir.
వారిని నువ్వా?
మనమే.
ఎలా ఉందా?
కొత్త కారు ఎక్కడదిరా?
చూసుకోకుండా సైకిల్తో గుద్దేశానన్నయ్య. రిపేర్ చేయించమంది, నా వల్ల కాదు అంటే ఉంచేసుకోమంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను రా?
అంటే అన్నయ్య ఫ్రెండ్ అమెరికాకి వెళ్తున్నాడు, ఉంచుకోమని ఇచ్చాడు. అది
వెరీ గుడ్. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే లైఫ్లో పైకి వస్తావురా. లేకపోతే నాలాగా టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి. ఈ కారు
నో, నువ్వు జాగ్రత్తనే వెళ్ళు.
ఓకే.
వెళ్ళొచ్చు.
జిఓఎల్టీఆర్ గోల్డ్ ట్రైన్
కొడతా, అవసరం నీకు?
Yeah, he already told me, but I said no.
వచ్చావా?
You?
నువ్వు వస్తావు నాకు తెలుసు. అయినా తప్పు నీది కాదు, ఆయనది.
నీకేమైనా స్క్రూ లూజా?
అక్కడెక్కడో కూర్చుంటే కారుతో గుద్దావు, చిన్న సొట్ట పడినందుకు కారు ఇచ్చేసావు. నేను జాయిన్ అయిన కాలేజ్లోనే నువ్వు జాయిన్ అయ్యావు. అర్థం కావట్లేదా? ఆయన అంతే, ఎవ్వడికి అర్థం కాడు. పద అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
నేను తాగను.
నా కోసం తాగు.
నీకోసం అయితే అస్సలు తాగను.
పోనీ నీకోసం తాగు.
నేను తాగనన్నా. Good bye.
ఇదిరా రేపు చూడరా.
కాఫీ తాగుద్దంట. సరేలే, ముందైతే నాకు ఒక కాఫీ చెప్పు.
అబ్బా, ఎన్ని కాఫీలు తాగుతారా? హాయ్.
కార్ రిపేర్ చేయించావా?
చేయించలా.
పర్లేదులే, నువ్వే ఉంచుకో.
నువ్వు ఈ కాలేజీలో చూడవలసిన చాలా ఉన్నాయి గురు, చూడు అదిరిపోద్ది. తప్పుకోవే.
ఎరా కిక్ బాక్సింగ్?
మంచి కిక్కుని బాక్సింగ్ గురు, చూడు. ఆ కాయిన్ కింద పడే లోపు ఎవడైతే కింద పడరో ఆడే విన్నారు.
ఓహో,
త్రీ ఇయర్స్ నుంచి కాలేజ్ ఛాంపియన్ రా. గెలిచి గెలిచి గెలుపు కూడా బోర్ కొట్టేసిందిరా. రండ్రా నన్ను ఓడించడానికి, రండ్రా ప్లీజ్.
బాస్ నేను రావచ్చా?
That's the spirit man, come on.
నేను ట్రై చేయనా?
అదిరింది బాసు.
ఈ రోజు నుండి నువ్వే ఛాంపియన్వి.
లేదు బాస్, గేమ్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని ట్రై చేశా. ఎప్పటికైనా నువ్వే champion boss.
Anand, final year.
Rishi, first year.
All the best man.
Thank you.
Please please నన్ను వదిలే.
నిన్న నీ ఎడమకాలు చెప్పుతో నా కుడి చెంప మీద కొట్టావు, అది నాకు.
సారీ, ప్లీజ్ నన్ను ఏం చేయకు.
డాక్టర్ దగ్గరికి వెళ్తే నా చెంప మీద కొట్టిన అమ్మాయి పెదాలతో నా పెదాలపై ముద్దు పెడితే నొప్పి పోతుందంట. దా కమాన్ పెట్టే, కమాన్ దా పెట్టే, కమాన్ దా,
ప్లీజ్ నన్ను వదిలే.
కమాన్ పెట్టే, దా దా పెట్టే.
ప్లీజ్ నన్ను వదిలే.
నిన్ను వదలనే రా, ముద్దు పెట్టు.
నా సిస్టర్ను కామెంట్ చేయడానికి ఎన్ని గుండెలు రా నీకు?
సిస్టర్ ఓనా?
లోను. అరే సిస్టర్ అంటే ఎవర్రా? పొద్దున్నే నీకు టిఫిన్ పెట్టి, స్కూల్కి వెళ్తుంటే బుక్స్ పెట్టి, ఆ తర్వాత షూస్ తొడిగి, మధ్యాహ్నం నువ్వు తినడానికి ఇంత పెద్ద క్యారేజ్ పెట్టి, సాయంత్రం నువ్వు అలసిపోయి ఇంటికి వస్తే స్నానానికి నీళ్లు పెట్టి, బాగా రుద్దుకోవడానికి సోప్ పెట్టి, నీకు నిద్రొస్తే ఉయ్యాల కట్టి, నీకు జోలపాడే ఇలాంటి సిస్టర్ను పట్టుకొని ముద్దిమ్మని ఎలా అడగబుద్ధి అందిరా నీ అయ్యను బట్.
అన్నయ్య
అవన్నీ చేసింది మా అమ్మ కదా.
మీ అమ్మ కూడా ఒకరికి సిస్టరే కదరా సిల్లి అదవా.
అన్నా సారీ అన్నా, క్షమించన్నా.
ఇంకొకసారి ఇది రిపీట్ అయిందో రెస్ట్ తీసుకుంటావు శ్మశానంలో.
ఎక్కడా?
నువ్వు క్లాస్కి వెళ్ళమ్మా.
Thanks అన్నయ్య.
రేయ్, ఒకప్పుడు ఆడదంటే ఏమీ చేతగాని ఆ బల, కానీ ఇప్పుడు ఈ రాఖీ అన్న తోడున్న సబల. ఎవడన్నా నా సిస్టర్ జోలికొచ్చారో కస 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 కారం పొడి చల్లేస్తా. ఆ.
ఇతని పేరు రాకి. కాలేజీలో ఉన్న ఆడవాళ్ళందరికీ అన్నయ్య. ఇన్నాళ్ళుగా నాకు అర్థం కాని ఒకే ఒక క్యారెక్టర్ ఈ రాకి. నాకే కాదు, ఈ కాలేజీలో ఎవ్వడికీ అర్థం కాడు. అర్థం కాని వాడి కోసం ఎంత ఆలోచించినా వ్యర్థమని చెప్పి ఆలోచించడం మానేశారు. పాపం ఒక ఆయన మాత్రం ఐదు సంవత్సరాల నుంచి పిల్లల పాఠాలు చెప్పడం మానేసి ఇతను వెనకాతల పడి రీఛార్జ్ చేస్తున్నాడు. ఎక్కడో ఎక్కడో ఉండుంటాడు.